ఉగాది వేడుకలు రాష్ట్రవ్యాప్తంగా ప్రతి గ్రామంలో అంగరంగ వైభవంగా జరుపుకోవాలి. గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ఉగాది వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించాలని గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు పేర్కొన్నారు. పూర్వం ఉగాది పండుగను ప్రతి గ్రామంలో హర్షోల్లాసాలతో జరుపుకునేవారు. అయితే ప్రస్తుతం పండుగలు క్రమంగా కనుమరుగవుతున్నట్లు గమనించాల్సిన అవసరం ఉందన్నారు. నేటి తరం ఉగాది పండుగ యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకునేలా సాంప్రదాయ పద్ధతిలో వేడుకలు నిర్వహించుకోవాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్లోని 14,000 పంచాయతీల్లో ఉగాది పర్వదినాన్ని పార్టీలకు అతీతంగా జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ముఖ్యంగా నర్సీపట్నం నియోజకవర్గంలోని 101 పంచాయతీలలో ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహించాల్సిందిగా సూచించారు. ప్రతి గ్రామంలో పంచాంగ శ్రవణం, ఉగాది పచ్చడి, సాంప్రదాయ కార్యక్రమాలు నిర్వహించి ప్రజలంతా సంబరంగా ఉగాదిని జరుపుకోవాలని కోరారు. గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ ఉగాది కొత్త సంవత్సరం ఆరంభానికి సంకేతమని, ప్రతి ఇంట ఆనందం వెల్లివిరిసేలా గ్రామీణ ప్రాంతాల్లోనూ సంప్రదాయ ఉగాది వేడుకలు నిర్వహించాలనే ఉద్దేశంతో ఈ సూచనలు ఇస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మరొక ముఖ్య విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, పూర్వం పెద్దలు అమావాస్య అయిన తర్వాత, రేపు నూకాలమ్మ గుడి సంబరాలు ఉన్నాయి. అమావాస్య అయిన తర్వాత మనకు ఉగాది వేడుకలు వస్తాయి. పూర్వం నా చిన్నతనంలో ఉగాది అంటే ప్రతి గ్రామంలో చేసేవారు. ఇప్పుడు రాను రాను అటువంటి పండగలన్నీ కరువైపోతున్నాయి. నేను ఏమన్నానంటే, సంవత్సరానికి ఒకసారి ఉగాది. ఉగాది అంటే మాకు తెలుగు పండగ సంక్రాంతి ఎలాగో అంతకంటే ముఖ్యమైనది ఉగాది. కొత్త సంవత్సరం మనకి. ఆ రోజే మనకి పొలం దున్నుకోవడం, ముహూర్తాలు, ఏరువాక సాగర బాట ఎన్నో వస్తాయి. దాన్ని మనం మర్చిపోయాం. మనం మర్చిపోవడం గురించి పిల్లలకు తెలియదు. పిల్లలు అడిగి, చిన్నపిల్లలు అడిగిన ఉగాది అంటే అడగడం చెప్పలేరు. దానికి కారణం ఏంటంటే మనమే చేయట్లేదు. పెద్దలు చేస్తే పిల్లలకి అలవాటు అవుతుంది. అంచేత రేపు ఉగాది వస్తుంది, అమావాస్య తర్వాత ఉగాది వస్తుంది. నేను మీ ఛానల్ ద్వారా రాష్ట్రంలో, నేను స్పీకర్గా మాట్లాడుతున్నప్పుడు రాష్ట్రంలో ప్రజలందరినీ కోరేది ఏంటంటే, మనకు సుమారు 14,000 పంచాయతీలు ఉన్నాయి సుమారుగా రాష్ట్రంలో. రేపు ఉగాది నాడు అందరూ పార్టీలతో సంబంధం లేదు. పార్టీలు ఎందుకండి, ఎలక్షన్లు చూసుకుందాం. ఉట్టప్పుడు పార్టీలు వద్దు. ఉగాది నాడు మాత్రం అన్ని పార్టీల వారు కలిపి ఈ ఊర్లో టీచర్లు ఉంటారు, బ్రాహ్మిన్స్ ఉంటారు, పంతులు ఉంటారు, వేద పండితులు ఉంటారు. వాళ్ళందరూ ఆ రోజుని గుళ్ళో పంచాంగం పెట్టి ఒక అరగంట ఉగాది పూజ చేసి అందరికీ ఉగాది పచ్చడిస్తే ఆ సంవత్సరం అంతా శుభం ఉంటుంది. కానీ చాలా ఊర్లో ఉగాది చేయట్లే.
అది మళ్ళీ తెలుగు వాళ్ళం కాబట్టి ఉగాది మనకు చాలా ఇంపార్టెంట్ పండుగ కాబట్టి ప్రతి రాష్ట్రం అంతా చేయాలని కోరుకుంటాను యాజ్ ఎ స్పీకర్గా. అలాగే నర్సీపట్నం నియోజకవర్గంలో మనకు ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో 101 పంచాయతీల్లో కూడా ఉగాది నాడు రామ్కోళ్ళు చేస్తారో ఎక్కడ చేస్తారో తెలియదు, మీ ఊర్లో ఉగాది సంబరాలు జరగాల, ఉగాది పూజ జరగాల, మీ గ్రామానికి శుభం కలగాలని చెప్పి నా కోరిక. దానికి పెద్దలందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి అందరూ కలిసి ఆ పండుగ జాగ్రత్త చేస్తే మన పిల్లలకు కూడా ఉగాది అంటే తెలుస్తుంది. లేకపోతే ఉగాది అంటే అడగని తెలియదు, ఉగాదా ఏంటి అంటున్నారు. అంచేత ఆ కార్యక్రమం కూడా చెయ్యాలని చెప్పి మీ ఛానల్ ద్వారా, మీ లోకల్ టీవీలు ఉన్నాయి, అన్ని టీవీల్లో చెప్పి తప్పనిసరిగా పెద్దలందరూ కూడుకొని ఉగాది కార్యక్రమం చెయ్యాలని చెప్పి. ఇప్పుడైతే ఉగాది జరుగుతుందో సంవత్సరం స్టార్ట్ అవుతుంది, కొత్త సంవత్సరం మనకు స్టార్ట్ అవుతుంది. ఆ రోజు నుంచి మనకు మంచి జరగాలి, అది నా కోరిక. దాన్ని అందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించి సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.